అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారికి మార్చి 22వ తేదీన శనివారం నాడు వీరి దిన ఫలితాల గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున వీరికి చోటు చేసుకోబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాల సంగతి ఏమిటి, అలాగే వీరు ఎటువంటి శుభవార్తలు రేపటి రోజున వినబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి కనుక కుంభరాశి వారు మన ఛానల్ను చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ మనకు మంచి రిజల్ట్ని అయితే అంటే మనకు ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. ప్రేమ, పెళ్లి, వివాహం ఇలా ఏ సమస్యకైనా కానీ శాశ్వతంగా మనకు ఒక మంచి మార్గాన్ని అయితే గురువుగారు తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9030108299. ఇక ఇప్పుడు కుంభరాశి వారి యొక్క దినఫలితాల గురించి మార్చ్ 22వ తేదీన శనివారం నాడు వీరికి ఎటువంటి శుభాశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరు పాటించవలసినటువంటి కొన్ని అంటే రేపటి రోజున చిన్న పరిహారాలను కొన్ని పాటించడం వలన మీకైతే చాలా మంచిగా అత్యద్భుతంగా మీకైతే కలిసి వచ్చే విధంగా ఉంటుందండి. కాబట్టి కుంభరాశి వారు చేసుకోవాల్సినటువంటి పనులేమిటి అనేటటువంటి విషయాల గురించి కూడా ఈరోజైతే మనం పూర్తిగా ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కుంభరాశి వారు రేపటి రోజున నిజంగా నక్కతోక తొక్కినట్లేనండి. ఎందుకంటే ఈ విధంగా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే కుంభరాశి వారు అందరూ కూడా మీరైతే ఎప్పటి నుండో ఎదుర్కొన్నటువంటి సమస్యలకైతే రేపటి రోజున మీరు చెక్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడబోతుంది. అయితే కుంభరాశి వారు నిజంగా మీరు అంటే ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారు చూడటానికి కూడా చాలా అంటే చాలా గంభీరంగా ఉంటారు. కాకపోతే డీసెంట్గా ఉంటారు, చాలా నెమ్మదిగా ఉన్నట్లుగా చాలా సైలెంట్గా ఉంటూ ఉంటారు. కానీ కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. మిగతా రాశుల వారితో పోలిస్తే కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. అయితే ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారు అంటే వీరి యొక్క బిహేవియర్ కానీ, వీరి యొక్క నడవడిక కానీ, వీరి యొక్క మాట తీరు కానీ, లేదంటే వీరి యొక్క పద్ధతి కానీ, వీరి కష్టం కానీ, వీరు చేసేటటువంటి పనులు కానీ అన్నీ కూడా వీరు కష్టపడేటటువంటి తత్వం ఏదైతే ఉంటుందో అసలు అది వీరి వీరి మెంటాలిటీ ఏంటనేది నిజంగా చెప్పుకోవాలంటే వీరి యొక్క అసలు అంటే వీరికి ఉన్నటువంటి వీరికి దక్కబోయేటటువంటి అదృష్టం అంతా ఇంత కాదండి. వీరి మెంటాలిటీ ఏమిటనేది వీటితో ఎవరైతే ఉంటారో వారికి పూర్తిగా అర్థమవుతుంది. అలాగే చాలా తెలివైన వారు. చిన్నప్పటి నుంచి కూడా ఊహ తెలిసిన దగ్గర నుండి కూడా ఎన్నో రకాలైనటువంటి వీరు కష్టాలను అనుభవించారు. కుంభరాశి వారు ప్రతి కష్టాన్ని చూసి దేనికి కూడా వీరైతే భయపడలేదండి. ప్రతి సమస్యను కానీ కష్టం నుండి ఒక్కొక్క పాఠాన్ని ఒక్కొక్క పాఠాన్ని నేర్చుకొని ఆ కష్టం తర్వాత కష్టం ఎన్ని ఎదురైనా కానీ చాలా ఓర్పుగా ఆ కష్టం యొక్క విలువను తెలుసుకొని కష్టం ఎందుకు వస్తుందా, మరలా రాకుండా ఉండాలంటే అసలు ఏం చెయ్యాలా అని చెప్పి చాలా జాగ్రత్తలు తీసుకొని ఏ కష్టాన్ని కూడా వారి దగ్గరకు రాకుండా చాలా జాగ్రత్తగా ఉండడానికి ఎప్పుడూ కూడా ఏదో ఒక తెలివితేటలతో ఆలోచన విధానాన్ని కలిగి ఉంటారు. అలాగే వారికి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, మేము ఎవరి కింద కూడా లొంగి బ్రతకూడదు, మాది ఎప్పుడూ కూడా పై చేయగానే ఉండాలి, మేము ఎప్పుడూ కూడా వేరే వారి కంటే కూడా కొంచెం బాగా ఉండాలి, పై స్థాయిలో ఉండాలి, మాకంటూ ఒక మంచి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కావాలి, ఒక ప్రత్యేకమైనటువంటి మేము మంచి ఇంపార్టెన్స్ మాకు నలుగురిలోనూ కలగాలి అనేటటువంటి మేము స్పెషల్గా అని చెప్పుకొని నలుగురు కూడా మమ్మల్ని చెప్పుకోవాలి అని వీరికి ఎక్కువగా ఆశ కోరిక అయితే ఉంటూ ఉంటాయండి. కేవలం ఆశ కోరికే ఉండడమే కాకుండా వీరికి దానికి సరిపోయినట్టు తగ్గట్టుగా కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకోవడం కోసం వీరు ఎన్ని కష్టాలైనా కానీ ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఎంతో కష్టపడి పనిచేస్తారు. ఏ వృత్తిలో ఉన్నవారైనా కానీ, ఏ ఉద్యోగంలో ఉన్నవారైనా కానీ ఈ యొక్క రాశి వారు ఏ పనిలో ఉంటే ఆ పనికి సంబంధించి ఒక స్పెషల్ టాలెంట్ అయితే సంపాదించుకుంటూ ఉంటారనే చెప్పుకోవాలి. ఇక అలాగే చూసినట్లయితే వీరికి ఉన్నటువంటి తెలివైనటువంటి తత్వానికి చాలా నిజాయితీ పరులనే చెప్పుకోవచ్చండి కుంభరాశి వారు. అలాగే ఎదుటివారికి సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా వీరు ముందుంటారు. ఎదుటివారి కష్టాన్ని వీరి కష్టంగా భావిస్తారు. అలాగే ఆ కష్టం ఏదైతే ఉందో వారికి తీరిపోతుందా లేదా దగ్గరుండి మరి మనం వారికి ఉన్నటువంటి సమస్యను తొలగిపోయేలాగా మనం వారికి ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలి అనేటటువంటి భావనను కలిగి ఉంటారు. వారిని కష్టం నుంచి తప్పకుండా ఏదో ఒక విధంగా కాపాడుతారు. చూడటానికి చాలా డీసెంట్గా, చాలా సైలెంట్గా కనిపిస్తూ ఉంటారు. కానండి వీరితో మాట్లాడడం అనేది చాలా కష్టం. ఎందుకంటే వీరు ఏంటంటే ఏలికేస్తే కాలికి, కాలికేస్తే వేలికేస్తారు అనే టైప్లో ఉంటారు. అంత తెలివిగా చురుకైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఇక అలాగే ఈ రాశి వారు ఎవరైనా కానీ వారి దగ్గరకు వస్తే మాత్రం వీరు తప్పకుండా అంటే ఎందుకు వచ్చారు, ఏం మాట్లాడడానికి వచ్చారు, నా నుంచి ఏం ఆశించడానికి వచ్చారు అని చెప్పి వెంటనే తెలుసుకుంటారండి. వెంటనే పసిగట్టగలిగేటటువంటి మనస్తత్వం కూడా ఎక్కువే ఉంది. కాకపోతే కొంచెం వీరికి ఏంటంటే మొహమాటం ఉంటుందనే చెప్పుకోవాలి. వీరికి కొంచెం బెరుకుతనం ఉందన్నమాట. ఆ మొహమాటం బెరుకుతనం వీరికి పుట్టుక నుంచి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అవి అంత తేలిగ్గా పోవు. కాకపోతే అవి ఏవి కూడా వీరి ఎదుగుదలకు కానీ లేదంటే అవేవి వీరికి ఎదుగుదలకి అడ్డంగా ఉండవనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఎదుటివారిని ఒక మాట అనాలి అన్నా కానీ లేదంటే వీరికి వీరే సాటి. ఎందుకంటే చాలా డేరింగ్ అండ్ డాషింగ్గా అడిగేస్తూ ఉంటారు. కానీ కొంచెం పిరికితనం కూడా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో వీరికి కుంభరాశి వారికి చాలా బాగా అనుభవం కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తారు. అయితే మరీ ముఖ్యంగా ఈ విషయంలోకి వస్తే కుంభరాశి వారికి 22వ తేదీన శనివారం నాడు వీరి యొక్క దినఫలితాలను కనుక గమనించినట్లయితే రేపటి రోజున వీరికి చాలా అత్యద్భుతంగా హాయిగా సాఫీగా సాగిపోతుందని చెప్పుకోవాలండి. అయితే ఎందుకు ఈ విధంగా సాగిపోతుంది, ఈ విధంగా ఎందుకు వీరు రేపటి రోజున మంచి అదృష్టాన్ని పొందబోతున్నారు, ఎలా పొందబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం కదా. అయితే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఏమిటి అంటే, రేపటి రోజున ఎవరైతే దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన వారు, దూర ప్రయాణాలు పెట్టుకోవాలనుకున్న వారు అలాంటివన్నీ కూడా మానుకోవాలండి. ఎందుకంటే కొంచెం రేపటి రోజున మీకైతే ప్రయాణాలు కొంచెం కలిసి రాకుండా ఉంటాయనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు కొంచెం ప్రయాణాలు లాంటివి ఏమైనా ఉంటే కొంచెం వాటికి దూరంగా ఉండడమే మంచిదని చెప్పుకోవచ్చు. ఇక అలాగే చూసినట్లయితే వీరికి శని భగవానుడు అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుందండి. ఈ సంవత్సరంలో మరీ ఎక్కువగా వీరికైతే కష్టాల నుండి అనుగ్రహాన్ని కురిపించి మిమ్మల్ని ఒక మంచి స్థాయికి నిలబెట్టేటటువంటి విధంగా స్వామివారు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి రేపటి రోజున ఎంతో విశేషమైనటువంటి శనివారం కాబట్టి శనివారం నాడు శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందేందుకై మీకు దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క ఆలయాన్ని సందర్శించి చక్కగా స్వామివారికి ఇష్టమైనటువంటి నువ్వుల నూనెను, నల్ల వస్త్రాలను ఈ విధంగా స్వామివారికి సమర్పించడం వలన మీకున్నటువంటి శని అంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందినవారు అవుతారు. అలాగే ఏలినాటి శని వలన ఎవరైనా కుంభరాశి వారు బాధపడుతూ ఉన్నా కానీ అది కూడా తొలగిపోయి మీరైతే చాలా చక్కగా ఆనందంగా ఉంటారు. అలాగే ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం రేపటి రోజున అయితే లభించబోతుందండి. అలాగే శుభకార్యాలు జరగబోతున్నాయి. బయట విదేశాలకు వెళ్ళి వస్తారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే అంటే అనుకూలంగా మాకు ఎప్పటి నుంచో అనుకూలంగా ఉన్నటువంటి రోజంటూ ఏది లేకుండా పోయింది, ప్రతిరోజు కూడా ఏదో ఒక మాకు అడ్డంకుల మీద అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో రేపటి రోజున మీకు అంతా కూడా శుభ ఫలితాలు కలగబోతున్నాయని చెప్పుకోవాలి. ఆఫీసులో మీకు తగినటువంటి పదోన్నతి కలగబోతుందండి. జీతం పెరుగుదల మీరు రేపటి రోజున చూస్తారు. అలాగే మీకున్నటువంటి పని ఒత్తిడి కూడా కాస్త రేపటి రోజున తగ్గుముఖం పడుతుంది. ఇప్పటి వరకు ఆఫీసులో ఉన్నటువంటి ఒత్తిడి ఇక మీదట ఉండదనే చెప్పుకోవాలి. అలాగే మీకు ఆదాయం కూడా పెరగబోతుందని చెప్పుకోవాలి. మీరు చేపట్టేటటువంటి ప్రతి కార్యంలోనూ విజయం కూడా సాధిస్తారండి. అలాగే మీకు ఏదైతే ఏలినాటి శని ప్రభావం వలన మీరు పడినటువంటి కష్టాలన్నిటికీ కూడా ఈ సంవత్సరంలో ఈ నెలలో మీకు అవన్నీ కూడా పూర్తిగా కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీకైతే మంచి ఫలితం దక్కబోతుందనే చెప్పుకోవాలి. ఇక జీవితంలో మీకు అభివృద్ధి వైపు రేపటి రోజున ప్రయాణిస్తారండి. బ్యాంక్ రుణ సహాయం లభిస్తుంది. కొత్త ఇంటికి మారబోతున్నారు. అలాగే మీరు ఇచ్చినటువంటి డబ్బు కూడా మీకు తిరిగి రాబోతుంది. ఆరోగ్యం కూడా రేపటి రోజున కాస్త నిలకడగా మెరుగుపడుతుందని రేపటి రోజున మెరుగుపడుతుందని ఈ యొక్క దినఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే చక్కగా మీకైతే అర్థమవుతుంది. అలాగే రేపటి రోజున చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఎవరికైనా ఎదురవుతూ ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా అంటే 1కి 2 సార్లు ఆలోచించుకొని వైద్యానికి తప్పకుండా మీరైతే వెళ్ళాలండి. కొంచెం టెన్షన్తో ఉన్నప్పటికీ కూడా ఏమీ కాదు. మీకున్నటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు రేపటి రోజున పెద్దవి కాకముందే చక్కగా మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుండి తప్పకుండా మీరైతే విముక్తి పొందాలి. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి వైద్యుని సంప్రదించి మీకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వారితో విన్నవించుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా వారు అంటే తెలుసుకుంటారు. ముందుగా ఏం సమస్యలు ఉన్నాయి ఏంటనేది తెలుసుకొని మీ యొక్క విజయాల పరంపరకు వారు కూడా అంటే మనకు ఒక ఆరోగ్యం కలిగి ఉండడం కూడా నిజంగా ఒక విజయమేనండి. ఆరోగ్యంతో ఉండడం కంటే కూడా పెద్ద విజయం అనేది మన జీవితంలో ఏది ఉండదు. కాబట్టి రేపటి రోజున మీరైతే చిన్నపాటి అనారోగ్య సమస్యలకు ఎవరైతే గురై బాధపడుతూ ఉన్నారో వారు మంచి వైద్యుని అయితే సంప్రదించండి. అలాగే రేపటి రోజున ఆర్థిక సమస్యలు కూడా తీరబోతున్నాయి. కొత్త ఉద్యోగం మీకు లభించిన తర్వాత మీ ఇంట్లో మంచి వాతావరణం, ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణంతో మీ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారనే చెప్పుకోవాలి.
ఇక రేపటి రోజున మీరు శివారాధన చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వర స్వామివారి యొక్క ఆలయాన్ని సందర్శించుకొని నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం లాంటివి చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు కూడా వెళ్ళేసి గోమాతను కూడా దర్శించుకొని చక్కగా గోమాతకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలను గోమాతకు పెట్టి కాళ్ళకు చక్కగా పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించి నమస్కారం చేసుకోండి. మీకున్నటువంటి అంటే చిన్నపాటి సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా మీ నుండి తొలగిపోతాయి. కాబట్టి రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి, చేయకూడనటువంటి పనులు ఏమిటి, అలాగే మీకు రేపటి రోజున ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి అనేటటువంటి విషయాల గురించి కుంభరాశి వారు తెలుసుకున్నారు కదండి. మరలా తిరిగి మరొక చక్కని వీడియోలో అయితే కలుసుకుందాం. ఈ వివరణ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఛానల్ను మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.